17 ఏళ్ల నిరీక్షణకు తెరబడింది. ఉత్కంఠగా సాగిన మ్యాచ్ లో టీమిండియా గెలుపొందింది. భారీ విజయాన్ని నమోదు చేసింది. 7 పరుగుల తేడాతో గెలిచింది టీమిండియా. 7 నెలల కిందటి గాయం మానింది. 13 ఏళ్ల పోరాటం ఫలించింది. 17 ఏళ్ల కిందట దక్కిన తొలి పొట్టి కప్ మరోసారి ఒళ్ళో వాలింది. నరాలు తెగే ఉత్కంఠతో సాగిన T20 world cup 2024 ఫైనల్లో టీమిండియా విజయం సాధించింది. 7 పరుగుల తేడాతో గెలుపొందింది. 17 ఏళ్ల నిరీక్షణకు తెరదించుతూ కప్ను ముద్దాడింది. వెస్టిండీస్ గడ్డపై తిరుగులేని ఆటతో T20 world cup లో రెండోసారి విజేతగా నిలిచింది. విశ్వ వేదికపై మన మువ్వన్నెల జెండా రెపరెపలాడింది. 177 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన దక్షిణాఫ్రికా చివరి వరకు పోరాడి ఓడింది. ఈ గ్రాండ్ విక్టరీతో జయ హో టీమిండియా అంటూ అభిమానుల జయ జయధ్వానాల మధ్య సగటు భారతీయుడి గుండె గర్వంతో ఉప్పొంగిపోయింది. ఈ సంతోషాన్ని పూర్తి స్థాయిలో ఆస్వాదించక ముందే captain Rohit Sharma, chasing star king Kohli సంచలన నిర్ణయం తీసుకునే అభిమానులకు కాస్త నిరాశ కలిగించారు. T20 world cup గెలిచిన వెంటనే ఈ ఇద్దరు అంతర్జాతీయ T20 format కు రిటైర్మెంట్ ప్రకటించారు. టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ అంతర్జాతీయ T20 format కు రిటైర్మెంట్ ప్రకటించారు. వరల్డ్ కప్ గెలవకపోయినా రిటైర్మెంట్ ప్రకటించేవాడినని చెప్పాడు రోహిత్. 159 T20 మ్యాచ్లలో రోహిత్ 4231 పరుగులు చేశాడు. 5 సెంచరీల అత్యధిక రికార్డును కూడా రోహిత్ కలిగి ఉన్నాడు. ఇక 32 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. 2007లో టీమిండియా వరల్డ్ కప్ గెలిచినప్పుడు టీంలో రోహిత్ సభ్యుడిగా ఉన్నాడు. ఇప్పుడు కెప్టెన్ గా కప్ గెలిపించి T20కి వీడ్కోలు పలికాడు. వీడ్కోలు పలకడానికి ఇదే సరైన సమయమని రోహిత్ తెలిపాడు. రిటైర్మెంట్ ప్రకటిస్తున్నందుకు మాటలు రావడం లేదన్నాడు. ట్రోఫీ గెలవాలనుకున్నానని గెలిచానని చెప్పాడు. ఈ సందర్భం రావడానికి నా జీవితంలో ఎంతో ఎదురు చూశానంటూ ఎమోషనల్ అయ్యాడు. ఎట్టకేలకు ఆ హద్దులు దాటి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉందని సంతోషం వ్యక్తం చేశాడు రోహిత్ శర్మ. ఫైనల్లో అద్భుత ఆట తీరుతో భారత్ విజయానికి బాటలు వేసి player of the match award అందుకున్న కోహ్లీ T20లకు రిటైర్మెంట్ ప్రకటించాడు. తర్వాతి తరానికి చోటు ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా చెప్పాడు. ఇదే తన చివరి ప్రపంచ కప్ అని, మేం ఏం కోరుకున్నామో అది సాధించామని తెలిపాడు. ఐసీసీ ట్రోఫీ చేజెక్కించుకునేందుకు సుదీర్ఘకాలం వేచి చూసినట్టుగా చెప్పాడు. రోహిత్ 9 ప్రపంచ కప్లు ఆడాడని, తాను 6 ఆడానని అన్నారు. ఇక ఇది కోహ్లీకి చివరి మ్యాచ్ అయినప్పటికీ అతను తన T20 అంతర్జాతీయ కెరియర్ ను అనేక రికార్డ్స్ తో ముగించాడు. వరల్డ్ కప్ ఫైనల్ తో తన చివరి మ్యాచ్ ఆడేసిన విరాట్ కప్ తో పొట్టి ఫార్మాట్ ను చిరస్మరణీయంగా ముగించాడు. ఫలితంగా రెండోసారి T20 world cup ను అందించి తిరుగులేని ఛాంపియన్ గా ఈ ఫార్మాట్ కు వీడ్కోలు పలికాడు. 2010లో జింబాబ్వేపై అరంగేట్రం చేసిన విరాట్ కెరియర్ లో 125 T20లు ఆడాడు. 137 స్ట్రైక్ రేట్ తో 4188 రన్స్ చేశాడు. ఇందులో ఒక సెంచరీ, 38 హాఫ్ సెంచరీలున్నాయి.